ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బోన్లెస్ చికెన్ తీసుకొని శుభ్రంగా ఒక టూ టైమ్స్ కడిగి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ వరకు నిమ్మరసం, ఒక ఎగ్ను వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల వరకు మైదా పిండిని వేసుకుందాం. అలాగే ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు అందులో ఒక పావు స్పూను జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూను గరం మసాలా వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మనకి పిండి కొంచెం పలచగా ఉన్నట్లయితే కోటింగ్ సరిగా రాదు. పలచగా ఉన్నట్లయితే కొంచెం మైదా పిండిని యాడ్ చేసుకొని ఈ విధంగా కోటింగ్ గట్టిగా వచ్చే విధంగా కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక మంట మిడిల్ ఫ్లేమ్లో ఉంచుకొని మనం చికెన్ పీసెస్ని వేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే ఈ చికెన్ పీసెస్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే త్వరగా డీప్ ఫ్రై అవుతుంది, లోపల పచ్చిగా ఉంటుందండి చికెన్. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని లోపల వరకు చికెన్ ఉడికే విధంగా మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కూడా మనం డీప్ ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం ఈ చికెన్ని. ఇదే విధంగా మిగిలిన చికెన్ని కూడా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. సన్నగా తరిగిన అల్లం అల్లం ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు వేసుకుని వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్, ఒక టీ స్పూన్ టమాటా సాస్, ఒక టీ స్పూన్ సోయా సాస్, ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు స్పూన్ మిరియాల పొడి వేసుకొని వీటన్నిటిని వేయించుకోవాలండి బాగా మసాలాలన్నిటిని. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పులో ఒక రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని కార్న్ఫ్లోర్ని ఈ విధంగా కలుపుకొని మనం కార్న్ఫ్లోర్ వాటర్ని అందులో పోసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ పీసెస్ని అందులో వేసుకొని హై ఫ్లేమ్లో టాస్ చేసుకోవాలి బాగా. కొంచెం కొత్తిమీర వేసుకొని హై ఫ్లేమ్లో టాస్ చేసుకుందాం. మనకి కలర్ఫుల్గా కనిపించాలంటే కొంచెం రెడ్ కలర్ ఫుడ్ కలర్ని కూడా వేసుకోవచ్చు, మనకి కలర్ఫుల్గా ఉంటుంది. ఈ విధంగా మనం చికెన్ మంచూరియాని ప్రిపేర్ చేసుకోవచ్చు స్ట్రీట్ స్టైల్లో. మనం పిల్లలకి ఇంట్లోనే ఈ చికెన్ మంచూరియాని ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for the watching.